పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, సహోదరి సహోదరులారా, అతిదూతలైన పునీత మిఖాయేలు, గాబ్రియేలు, రఫాయేలు గారి పండుగ వాక్య పరిచర్యకి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. యోహాను ఒకటవ అధ్యాయం యాభై ఒకటవ వచనం. ఇంకనూ మీరు పరమండలము తెరవబడుట, దేవుని దూతలు మనుష్య కుమారునిపై ఆరోహణ అవరోహణలు చేయుట చూచెదరు అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అని పలికెను. ఈ వాక్యం మనకు ఏం చెబుతున్నదంటే, ఆయన చెప్పిన పరమండలము తెరవబడుట అనగా యేసు ద్వారానే పరలోక ద్వారం మనకు అందుబాటులోకి రావడం. యేసు రాక మనకు ముందు పరలోకం మూసివేయబడి ఉన్నట్లుంది. కానీ ఆయన శిలువ మరణం ద్వారా ఆ ద్వారం మనకు తెరచబడింది. దేవుని దూతలు ఆరోహణ అవరోహణలు చేయుట అనే మాట మనకు యాకోబు కలలో కనబడిన మెట్లను గుర్తు చేస్తుంది. అక్కడ దేవదూతలు పరలోకము నుండి భూమికి వచ్చి వెళ్తూ కనబడారు. ఇప్పుడు యేసు చెబుతున్నది ఆయన నిజమైన మెట్లు అని. దేవుడు మరియు మనుషుల మధ్య సంబంధం ఆయన ద్వారానే ఏర్పడింది. దేవదూతలు యేసు ఆధ్వర్యంలో భూమికి వచ్చి మనకు సహాయం చేస్తారు, రక్షణను ఇస్తారు, మార్గదర్శకత్వం చేస్తారు. యేసుక్రీస్తు మనకు ఆకాశానికి మార్గం, దేవదూతల సహవాసానికి మూలం, దేవుని సన్నిధికి వెళ్ళి వారధి. అందుకే ఈ వాక్యం మనకు భరోసా ఇస్తుంది. క్రీస్తులో ఉండగా మనం ఒంటరిగా లేము, పరలోక సైన్యమే మనతో ఉంది. యేసు ద్వారానే మనకు పరలోకానికి మార్గం ఉంది. ఆయనలో నమ్మకం ఉంచిన వారికి దేవదూతల రక్షణ ఎల్లప్పుడూ ఉంటుంది. ప్రార్థన. ప్రభువైన యేసయ్య, నీవే పరలోక ద్వారం, నీవే దేవుని దూతల పనిచేయు వారధివని ఈరోజు మేము విశ్వసిస్తున్నాము. మా జీవితంలో మీ రక్షణ క్రింద నడవడానికి, మీ చిత్తమును అనుసరించడానికి మాకు సహాయం చేయుము తండ్రి. ప్రతిరోజు దేవదూతల సంరక్షణలో ఉండి మీ నామానికి మహిమ కలుగునట్లు మమ్మల్ని నడిపించుము ప్రభువా. ఆమేన్. God bless you.